అందరికీ నమస్కారం ముఖ్యంగా ప్రకాశం జిల్లా ప్రజానికానికి భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏంటంటే రెవెన్యూ సదస్సుల గురించి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రెవెన్యూ సదస్సుల పేరిట అధికారులని గ్రామాలకు విత్తు గత నెల రోజులుగా వాళ్ళకు ప్రోగ్రాం ఇచ్చి వాళ్ళ పార్టీ ప్రచారం కోసం రెవెన్యూ యంత్రాంగాన్ని వాడుకుంటూ ఉన్నారు వాస్తవానికి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో వాళ్ళ చేతగాంతనం వల్ల వాళ్ళు పెట్టిన లిటికేషన్ల వల్ల రైతుల అన్యాయానికి గురై ఈనాం భూములని చుక్కల భూములని ట్వంటీ టూ ఏ కింద పెట్టి జనాన్ని ఇబ్బంది పెడితే వాటన్నిటినీ జీవోలు ఇచ్చి పరిపాలన సులభతరం చేసి కలెక్టర్లకు అధికారాలు ఇచ్చి చాలా సమస్యలకి పరిష్కారం చూపించింది ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉదాహరణకు చెప్తా ఇక్కడ మంగమూరులో సర్వే నెంబర్ పద్నాలుగులో ఎకరా డెబ్బై సెంట్లు కానీ ఎకరం కానీ దేవాదాయ భూమి ఉందని చెప్పి యాభై ఎకరాలు బ్లాక్ చేసి పెట్టారు అంటే ఆ రైతులు యాభై ఎకరాలు రైతులు రిలీజ్ చేయించుకోవటం కోసం దేవాదాయ శాఖ చుట్టూ తిరగాలి దేవాదాయ శాఖ రిలీజ్ చేయాలంటే ఆ డిపార్ట్మెంట్లో ఒకడు ఫైల్ రాయటం చేతగాలు కమిషన్ దాకా పోవాలి గవర్నమెంట్ దగ్గరకు పోయి రిలీజ్ అవ్వాలి రైతుల్ని ఎందుకు ఇట్లా ఇబ్బంది పెడతారు ఎక్కడి మీద వాళ్ళు కొలత వేసుకొని అంతవరకు సపరేట్ చేసుకొని ఒక నెంబర్ ఇచ్చుకుంటే రైతులు స్వేచ్ఛగా ఉంటారు కదా బాధ్యత లేని ప్రభుత్వం బాధ్యత లేకుండా ఇరికించడంలో ఉంటుంది రెవెన్యూ వాళ్ళు కూడా ఈ తాళాలు వాళ్ళ దగ్గర పెట్టుకొని సమస్యలు సృష్టిస్తుంటే వాళ్ళకు పది రూపాయలు ఇచ్చేవాళ్ళు వస్తారని చెప్పి వినియోగదారులు పీకు తింటూ కాలం వెళ్లదీస్తూ ఉంటారు మా ప్రభుత్వంలో డీకేలు ఎప్పటి నుంచో చేసుకుంటున్న డీకేలకి రిజిస్ట్రేషన్ చేయమని ఈనాములన్నింటిని కూడా చుక్కల భూములు చుక్కలు రద్దు చేయమని మేము అందరూ ఇస్తే అవి తీర అమలుగా ఆయన పార్టీ అధికారం కోల్పోయింది ఈ సమస్యలన్నిటికీ పరిష్కారాలు ఎత్తుతూ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అని రీసర్వే చేసి ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళ టైంలో జరిగిన సర్వే ఇది సమస్యలు నంబర్లలో గజిబిజిగా బిజిగా ఉన్నాయని చెప్పి ఒక పెద్ద కార్యక్రమం తీసుకొని పెద్ద ఎత్తున జరుగుతుంటే రాళ్ల మీద జగన్ గారి ఫోటోలు ఉన్నాయి అని చెప్పి వంకబెట్టి ఆ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రద్దు అని అన్నారు మళ్ళీ ఏమో ఇప్పుడు ఈసారి మీరు చేస్తామని చెప్తున్నారు రాళ్ళ మీద జగన్ గారి ఫోటోలు కాకపోతే మీ ఫోటోలు వేసుకోండి లేకపోతే ఎవరి ఫోటోలు ఇవి మాకండి తప్పు లేదు భూములు ఎవరి వాళ్ళకి పరిష్కారం చేయాల్సిన దానికి ఒక చట్టాన్ని తీసుకొస్తే సమర్థవంతమైన చట్టం తీసుకొచ్చి ప్రజలకి సౌలభ్యంగా ఒకే కార్డులో అన్నీ ఉండేటట్టుగా వివరాలన్నీ ఈసీలకి ఆడంగిలకి సర్టిఫికేట్లకి రకరకాలుగా పోకుండా ఆస్తి వివరాలను ఒక్కటే ఒక్క ఇన్ఫర్మేషన్తో ఉండేటట్టుగా ప్రభుత్వం జగన్ గారి ప్రభుత్వం పారదర్శిగా తీసుకురావాలని చూస్తే మీరు దానికి అడ్డం పట్టారు నా వరకు ఒక నేను కొన్ని ఉదాహరణలు చెప్తా చీమకుర్తి మండలం మంచికలపాడు గ్రామంలో నా ల్యాండ్లో పన్నెండు సెంట్లు ఎకరా యాభై తొమ్మిది సెంట్లు ఉండాల్సి ఉంటే సరే నెంబర్ త్రీ ట్వంటీ ఫైవ్లో త్రీ ట్వంటీ ఫైవ్ బై త్రీ బీ టూ ఉదాహరణతో చెప్తున్నాను ఎకరా యాభై తొమ్మిది సెంట్లు ఉండాల్సి ఉంటే ఎకరా నలభై ఏడు సెంట్లే ఎక్కించారు ఆ పన్నెండు సెంట్లు ఎందుకు ఎక్కి లేదా అంటే మీరు అప్లికేషన్ పెట్టుకోండి అన్నారు పెట్టాము ఇప్పటికి ఎనిమిది నెలలు అతిగతి లేదు అట్లాగే ముక్తి నొజలు పాడు అంటే రకరకాల సమస్యలు చెప్తా ఉదాహరణకి ముక్తి పాడు సర్వే నెంబర్ టూ ఫార్టీ టూ బై వన్ ఇయర్లో మేము ఒక ల్యాండ్కి కన్వర్షన్ కట్టాం పదిహేను లక్షల రూపాయలు కన్వర్షన్ కడితే కన్వర్షన్ కట్టిందాన్ని ఇంప్లిమెంట్ చేయటం కానీ చేత కాదు ఎంఆర్ఓలకి ప్రభుత్వానికి డబ్బులు తీసుకుంటా దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి చేయకపోతే దానికోసం కూడా మీ చుట్టూ తిరగాలనా పార్లమెంట్లో సర్వే నెంబర్ ఫైవ్ మీ అమ్మార్ ఆఫీసులో ఆన్లైన్లో పద్దెనిమిది వేల రూపాయలకు పనిచేసే ఉద్యోగస్తులు ఆపరేటర్లు తప్పు చేసి ఒకరిదో తక్కువ ఎక్కిస్తే ఇదేంది మాకు ఇంత ల్యాండ్ ఉండాలి కదా మాకు ఎకరా ఐదు సెంట్లు తగ్గిందని ఒక అప్లికేషన్ పెడితే సర్వే నెంబర్ ఫైవ్లో పోర్టింగ్ కోసం జేసీ గారు అనుమతికి ఫైల్ వస్తుంది మళ్ళీ కిందకి వెళ్తుంది మళ్ళీ పైకి వస్తుంది ఈ తతంగం ఆరు నెలల నుంచి జరుగుతూ ఉంది అట్లాగే ఇక ఏదన్నా సబ్ డివిజన్లు చేయమంటే మా ఏడు వందలు పళ్ళు సబ్ డివిజన్ కడితే అది మూడు నెలల నుంచి సబ్ డివిజన్ చేయడానికి తీరు పెట్టు దొరకలా రెవెన్యూ అధికారులకు ఏం చేస్తున్నారా మీరంటే గ్రామ రెవెన్యూ సదస్సులు పెట్టి సమస్యలు పరిష్కారం చేస్తూ ఉన్నారు నేను ఫిజికల్గా నేనే నాలుగైదు సమస్యలు మీకు చెప్పాను నేను ఒక ప్రజాప్రతినిధిని నేను అమ్మర్ వాళ్ళు అందరికీ తెలుసు ప్రతి ఒక్కరితో మాట్లాడే ఇదిగో అవుతుంది అదిగో అవుతుందని అంటారు ఇందులో ఏ లిటికేషన్ లేని పనులు ఇన్ని చేయకపోతే అసలు మీరు మామూలు ప్రజలకి ఏం పనులు చేస్తున్నారో ఒకసారి ఆలోచించుకోవాలి పరిపాలన గాళ్ళ పెట్టడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఒక అకౌంటబులిటీని తీసుకురావాలా అన్ని డిపార్ట్మెంట్లో లాగానే రెవెన్యూ డిపార్ట్మెంట్కి కూడా గ్రామాల్లో సచివాలయాల్లో డిజిటల్ ఆపరేటర్ని పెట్టి డిజిటల్ ఆపరేటరు రైతు ఎట్లా అప్లికేషన్ పెట్టుకోవాలో ఫిక్స్డ్ ఫార్మెట్లో ఫార్మేట్ డిజైన్ చేసి ఆ ఫార్మెట్లో అప్లికేషన్ పెట్టుకుంటే కంపల్సరీ అది ఎన్ని రోజుల్లో క్లియర్ అవ్వాలా లేకపోతే దానికి కారణాలు తెలిపే విధంగా ప్రొసీజర్ క్రియేట్ అయింది అక్కడ ఏ రైతయినా ఆన్లైన్లో అప్లై చేసుకుంటారు మీకు సర్వీస్ ఛార్జ్ కట్టి అప్లై చేసుకుంటే ఆటోమేటిక్గా వీఆర్ఓ రిమండ్ చేయాలా సర్వేర్ సర్వే చేసి రిపోర్ట్ రాయాలా ఎంఆర్ఓ దాన్ని అప్రూవ్ చేసేస్తే పనులు అవుతాయి దానికి ఎంఆర్ఓలు ఓళ్ళ కిందకి వెళ్తున్నారు నాకు అర్థం కాట్లా ఆల్రెడీ ప్రొసీజర్ అంతా ఉంది మా గవర్నమెంట్ చేసి పెట్టింది అసలు ఎక్కడున్నారా చంద్రబాబు మీ ప్రభు ఈ తెలుగుదేశం ప్రభుత్వం మీకు సచివాలయాలు ఉన్నాయి ఆ ఏం పని చేస్తున్నాయో మీకు అర్థమవుతుందా లేదా ఇదంతా బోటక పరిపాలన నటిస్తున్నారు ఈ పథకాలు ఇవ్వలేక వాళ్ళు చెప్పిన ఎలక్షన్ ప్రామిస్ ఫెయిల్ అయ్యి ఏదో నటించి ఏదో చేస్తున్నామని చెప్పడం మరి అభూత కల్పన మీ రెవెన్యూ సదస్సులు నమ్మి ప్రజలు ముందుకు రాలా వచ్చిన వాళ్ళకి దాటవేత్త సమాధానాలు చెప్తూ ఎంఆర్ఓలు పబ్బం గడుపుకుంటూ పోతున్నారు ప్రభుత్వానికి ఇన్ని అర్జీలు వచ్చినాయి ఇన్ని పరిష్కారం చేశాం ఇన్ని పెండింగ్లో ఉన్నాయి ఏదో పిచ్చి లెక్క ఆయన పైన ముఖ్యమంత్రి అడగటం ఈ కలెక్టర్లు పిచ్చి లెక్కలు చెప్పటం వాస్తవాలు వేరేగా ఉంటాయి మీకు అంతా టెక్నిక్ టెక్నాలజీ పరంగా ఒక సిస్టమ్ ఉంది దాంట్లో అప్లై చేసిన వాళ్ళకి మీరు ది టైంలో మీరు చేయాల్సిన పనులు మీరు చేయాలి కదా ఎంఆర్ఓలు ఆ పని చేయకుండా ఎంఆర్ఓల చేత ఆ పని చేయించకుండా కొన్నిసార్లు అప్లికేషనే తీసుకోవు సిస్టము అది ఎవరి లోపం స్టేట్ గవర్నమెంటు ఎందుకు పనిచేయట్లేదు అక్కడున్న ఐఏఎస్ అధికారులు చూసుకోవాలి మీ సమస్యలన్నీ మీ దగ్గర పెట్టుకొని మీరే సమస్యలు సృష్టిస్తూ ఊరిక పార్టీ కోసం మీ నాయకులు తెలుగుదేశం నాయకులు వెంట పెట్టుకొని గ్రామాలమ్మడి తిరుగుతూ అంటే ఈ ఎంఆర్ఓ ఎంఆర్ఓ ఇదిగో మా గ్రామ నాయకుడు పక్కన ఉన్నాడు అని చూపించడానికేగా అధికారం మాది అని చెప్పడం కోసం ఈ రెవెన్యూ సదస్సులు ఏ ఫలితాలు ఇస్తున్నాయి పచ్చి అని ఇదంతా ఫార్సు ప్రచారం కోసం చేస్తూ పైపెచ్చు చిన్న చిన్న పనులు కూడా జరగకుండా మీరు నెలల నెలలు ఎంఆర్ఓల్ని గ్రామాల్లో దిప్పుతా అసలు పనులు కాకుండా చెడగొడుతున్నారని ప్రజలకు మీరు చేయాల్సిన సర్వీస్ చేయకపోగా ఆటకంగా తయారయ్యారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం